Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక మొత్తానికి అపర్ణ ఇందిరాదేవి కనకాన్నైతే రప్పిస్తారు. కనకానికి మొత్తం జరిగిందంతా వివరించి ఈ పెళ్ళి ఆపేయాలి కనకం, ఖచ్చితంగా ఆపేయాలి అని చెప్పి చెప్పగానే, అవునా అమ్మా చిటికలు ఆపేస్తాను, చెప్పండి ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పాను. కానీ ఇక పంతులు గారు ఇక పెళ్లి కళ్యాణ మండపం దగ్గర అన్నీ సర్దుకుంటూ కనిపిస్తారు. పంతులు గారిని చూసిన కనకం ఒక్కసారిగా, అమ్మా వీడు మా కాలనీలోనే ఉంటాడు, ఇక పెళ్ళి ఆపడం 2 నిమిషాల పనమ్మా, ఇట్టే ఆగిపోతుంది చూడండి అని చెప్పి అనగానే, ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నావు కనకం అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. అమ్మా వాడు కనకాంబరం అంటే చాలు, వాడు దెబ్బకి దెబ్బకి పరుగులు పెడతాడమ్మా, మీరేమీ కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి, ఎవరే ఆ కనకాంబరం అనగానే, అయ్యో అమ్మా నేను ఇప్పుడు వెళ్తాను కదా, ఆ కనకాంబరం ఎవరో వాడి నోట్లో నుంచే చెప్పించి వాడు దెబ్బకి గజగజ వణికిపోయి పెళ్ళి కూడా చేయకుండా పరారైపోతాడు అని చెప్పి అనగానే, అవునా అంత మహత్తరమైన పేరేంటి అనగానే, ఉండండి అమ్మా వెళ్తాను కదా, మొత్తం వినండి మీరే అని చెప్పి ఇక ఒక్కసారిగా పంతులు గారి దగ్గరికి వచ్చి, హలో పంతులు గారు ఏం చేస్తున్నారు అనగానే, ఏం మాటలమ్మా అవి, ఇక్కడ ఏం చేస్తాను, పెళ్లి చేస్తాను అని చెప్పి పక్కకు తిరిగి చూస్తాడు. అంతే, కనకం కనబడుతూ ఉంటుంది. అయ్యో మీరా కనకం గారు, ఇక్కడికి ఎలా వచ్చారు, ఇది మీకు సంబంధించిన పెళ్ళా ఏమిటి అనగానే, అదంతా పక్కన పెడితే నీతో కొంచెం మాట్లాడాలి, పక్కకు రండి పంతులు గారు అనగానే, ఏమిటమ్మా ఒకటే నస, ఇప్పుడు పెళ్ళి తర్వాత మాట్లాడతానులే, వెళ్ళి కూర్చో అనగానే, నేను కూర్చోడానికి రాలేదు, నీతో మాట్లాడడానికే వచ్చాను, నడు పక్కకి నడు అనగానే, నడవను, ఏం చేస్తావమ్మా అనగానే, కనకాంబరం అనగానే దెబ్బకి కూర్చున్నవాడు నుంచుంటాడు. చెప్పాను కదా పద అనగానే, ఏమిటమ్మా నీ బాధ, ఇప్పుడు కనకాంబరం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే, మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి అనగానే, ఏమిటమ్మా ఏంటి బెదిరిస్తున్నావు, కనకాంబరం అంటే నాకు భయమే, కానీ ఇప్పుడు నువ్వు నీ ఇష్టానుసారంగా భయపెడితే భయపడేవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు అనగానే, భయపడతావు పంతులు గారు, ఎందుకంటే మీ ఆవిడకి నేనంటే చాలా నమ్మకం, నేను ఏది చెప్పినా వింటుంది, అలాగే నువ్వు ఆ కనకాంబరంతో కలిసి తిరుగుతున్నావన్న సంగతి చెప్పానంటే ఒక్కసారి నీ ఫ్యూచర్ ఆలోచించుకో అనగానే, నువ్వెందుకు చెప్తావమ్మా, అయినా నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి, అయినా మా ఆవిడ నువ్వు ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా కళ్ళకి సాక్ష్యం లేకుండా ఎవ్వరూ నమ్మరు. నేను ఆ కనకాంబరంతో తిరుగుతున్నానన్న సంగతి నాకు తప్ప మరెవ్వరికీ తెలీదు అనగానే, నాకు తెలుసు పంతులు, నాకు తెలుసు, నువ్వు ఇలాంటి వేషాలు వేస్తావని అంతా పగడ్బందీగానే ఉంచాను. మొన్న ఈ మధ్య కనకాంబరం వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ నేను నీ కనకాంబరంతో నువ్వు ముద్దు ముచ్చట్లు ఆడుతున్నప్పుడు వీడియో మొత్తం కూడా షూట్ చేశాను, అది ఇప్పుడు నా దగ్గరే ఉంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు పంతులు గారైతే. వామ్మో వాయ్యో, ఎంత పని చేసావమ్మా, ఇంత ఆలస్యంగా చెప్తావేంటి, నీకేం కావాలి? ఆ కనకాంబరంకి నేను కలిసి ఉన్న వీడియో తీసి నన్ను ఎందుకమ్మా బాధ పెడుతున్నావు చెప్పు, ఏం చేయమంటావు అనగానే, ఏం చేయడం కాదు, ఉన్న పలంగా పెళ్లి దగ్గరికి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చినాక నువ్వు మూర్చపోయినట్టుగా నటించి పెళ్లి తంతు కాస్త ముందుకు వెళ్ళిపోవాలి, ముహూర్తం దాటించేయాలి, పెళ్ళి ఆగిపోవాలి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఎందుకమ్మా అంత కక్ష పెట్టుకున్నావు, ఈ పెళ్లిలో నేను పెళ్ళి కరెక్ట్గా చేస్తానని వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నాను, అంతేకాదు పెళ్ళి అయిన తర్వాత కూడా బోలెడంత డబ్బు నాకు ఇస్తానన్నారు, ఇప్పుడు నా పొట్టను కొట్టడానికి నువ్వు వచ్చావా అనగానే, ఇప్పుడు నీ పొట్టను కొట్టడం కాదు, ఒక్క 10 నిమిషాలు నువ్వు ఆలస్యం చేస్తే ఏకంగా నిన్నే కొట్టుకుంటూ తీసుకెళ్తుంది మీ ఆవిడ. ఈ వీడియో కనుక మీ ఆవిడకి పంపించానంటే ఒక్కసారి నీ ఫ్యూచర్ ఆలోచించుకో అనగానే దెబ్బకి మొత్తం రివైండ్ చేసుకొని పంతులు గారైతే, వామ్మో నేను దెబ్బలకి అస్సలు తట్టుకోలేను, అందుకే కదా ఆ కనకాంబరంతో మెయింటైన్ చేస్తున్నాను, ఇప్పుడు గనక ఈ కనకం చెప్పినట్టుగా నేను చెయ్యకపోతే డబ్బు మాట మారెరుగు, నాకు శాల్తీలు గల్లం చేసేస్తుంది మా ఆవిడ అని వెంటనే, అమ్మ కనకం నువ్వు చెప్పినట్టే చేస్తాను, కరెక్ట్గా ముహూర్తం టయానికి మూర్ఛ రోగిలాగా గిలగిలా కొట్టుకుంటాను సుమి అని చెప్పి ఇక అక్కడి నుంచి పంతులైతే 10-10 నిమిషాలకి ఉలిక్కి పడుకుంటూ ఏదో రకంగా పెళ్లి టయానికి పెళ్లి ఆఫ్ చేసేయాలని నిశ్చయించుకుంటాడు. ఇక ఒక్కసారిగా కనకం వచ్చి హాయిఫై ఇస్తుంది అపర్ణకి అలాగే ఇందిరాదేవికి. ఎలా చేశాను, సూపర్గా అదిరిపోయింది కదూ అనగానే, కనకమా మజాకా, చెప్పాను కదా అపర్ణ, కనకం ఖచ్చితంగా ఏదైనా సాధిస్తుందని, చాలా మంచిది కనకం, నువ్వు ఇక్కడికి వచ్చినందుకు పెళ్ళి ఆపేస్తున్నావు అంతే చాలు అనగానే ఇక వెంటనే ముగ్గురు కూడా ఇంకా మనం ఇలా ఎందుకుంటాం, ఆగిపోయిన పెళ్ళికి బాజాలన్నట్టు మనం ఆగిపోతుందని మనకు తెలుసు కాబట్టి వెళ్ళి చక్కగా తయారవుదాం పదండి అని చెప్పి అపర్ణ, ఇందిరాదేవి, కనకం అందరూ కూడా చక్కగా రెడీ అవుతారు. ఇక ఒకవైపు కావికైతే తన మనసులో ఉన్న మాట రాజ్ చెప్తూ ఉండగా ఇంతలోనే ఇక యామిని వచ్చి చెడగొట్టేస్తుంది. ఇక రాబావ పట్టుబట్టలు అమ్మ ఇస్తుంది అని చెప్పి ఒకసారి, మరొకసారి ఇంకొక పని, అట్లా 3-4 సార్లు ఇక కావ్యకి తన మనసులో ఉన్న మాట చెప్పనివ్వకుండా చూస్తూ ఉంటే ఇక రాజు అయితే ఎవ్వరూ లేని టైంలో కావ్యని కలిసి మొత్తానికైతే తన మనసులో ఉన్న మాట చెప్పేస్తాడు. కళావతి గారు, నేను యామినిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. యామిని చచ్చిపోతానంటే తనకి భయపడి తనని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను తప్ప నిజానికి నా మనసులో ఉన్నది మీరే కళావతి గారు, మీరే అని చెప్పి కావ్య చేయి పట్టుకొని ఇక తన గుండెల మీద చేయి వేసి మరీ చెప్తాడు. ఆ మాటలు ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉండగా దూరం నుంచి యామిని చూస్తుంది. ఇక ఇద్దరిని చూసి ఒక్కసారిగా యామిని అయితే అల్లాడిపోతుంది. నన్ను ప్రేమించి నన్ను పెళ్లి చేసుకుంటానని తర్వాత ఇక మీ ఊరు వచ్చి ఈ మట్టి పిసుకునేదానికి చేసుకున్నావు రాజ్, ఎంతో కొంత క్షమించాను, కానీ ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోబోతున్నావని సంబరపడుతున్న రోజుల్లోనే ఇప్పుడు నీ మనసులో నేను లేనని చెప్తావా? అసలు నిన్ను నేను ఎంతగా ప్రేమించాను, ఎంతగా ప్రేమిస్తున్నాను, నా ప్రేమ నీకు అర్థం కదా అని చెప్పి ఇక కోపంతో ఆవేశంతో అక్కడి నుంచి ఇక బయటికి వస్తుంది. ఇక అప్పుడే యామిని తల్లిదండ్రులు, అమ్మ యామిని, నాకెందుకో భయం వేస్తుందమ్మా, నిన్ను పెళ్లి చేసుకున్న అల్లుడు గారు ఆ కళావతిని మర్చిపోలేక నిన్ను పక్కన పెట్టేస్తారేమో అనిపిస్తుంది, అప్పుడు ఏం చేస్తావమ్మా అనగానే ఒక్కసారిగా యామిని అయితే చాలా పెద్ద గొంతుతో, ఏం చేయడం ఏంటి, నాకు చిన్నప్పటి నుంచి కుక్క పిల్లలంటే చాలా సరదా, ఆ కుక్క పిల్లలు నా దగ్గర ఉన్నంత వరకు సేఫ్గా ఉన్నాయి, అలా కాదని పక్కింటికి వెళ్తే నేనేం చేశాను ఒకసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి అనగానే దెబ్బకి తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. ఇక తనలో ఉన్న నెగిటివ్ యాంగిల్ మొత్తం కూడా బయట పెట్టేస్తుంది యామిని అయితే. ఏంటి బేబీ నువ్వు మాట్లాడేదనగానే, అవును మమ్మీ, ఎస్, నేను దక్కించుకోవాలి అనుకున్న రాజుని నాకు దక్కకుండా ఏమన్నా చేస్తే రాజుని నేను ప్రాణాలతో బ్రతకనివ్వను, ఆ తర్వాత నేను కూడా చేస్తాను, అదే నా క్యారెక్టర్ అంటే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మొత్తం కూడా కనకం వింటుంది. ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. ఈ పెళ్లి పంతులు గారు ఆపేస్తారు, కానీ ఈ యామిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటు అల్లుడు గారిని కావిని వదిలేగలలేదు. ఇలాంటి దాని గురించి ఇంకా తక్కువ అంచనా వేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి తగ్గ సమాధానం చెప్పి చూడాలి. జీవితంలో ఇంకెప్పుడు కూడా ఇక నా అల్లుడు గారి వంక కానీ మా అమ్మాయి వంక కానీ చూడకుండా చేస్తాను అని చెప్పి వెంటనే కూడా కనకం అయితే పరుగు పరుగున నడుచుకుంటూ ఇక అప్పు కళ్యాణ్ అక్కడ ఉండగానే, అమ్మా నువ్వేంటి ఇక్కడ వచ్చావా అనగానే, వచ్చానే, కానీ ఈ పెళ్ళి ఆపడానికి వచ్చాను, కానీ ఆ యామిని మాత్రం ఆగిపోయిన పెళ్ళి ఒకవేళ అల్లుడు గారిని ఏం చేస్తుందోనని భయమేస్తుంది, అది ఎంత శాడిస్టో దాని మోహం చూస్తుంటేనే తెలుస్తుంది అని చెప్పి అనగానే ఇంతలోనే అపర్ణ, ఇందిరాదేవి, కళ్యాణ్ అందరూ కూడా చేరుతారు. ఇక కనకమైతే ఏంటి వదిన గారు, ఆ పిచ్చిదేమో బ్రహ్మముడని నా పెళ్ళి ఆగిపోతుందని ఇక తర్వాత ఏం చేస్తుందో తనకే తెలియకుండా మాట్లాడుతుంది. నా కూతురి జీవితాన్ని ఇక యామిని ఎలా బాటు చేస్తుందా అని చెప్పి యామినిని ఫాలో అయితే తన మనసులో ఉన్న మాట బయట పెట్టింది. ఈ పెళ్ళి ఆగిపోతే రాజునన్నా కావ్యనన్నా చంపేస్తానని ఒక రకంగా మాట్లాడుతుంది. నాకైతే భయం వేస్తుంది, ఏం చేయమంటారు, దాని నిలువలా చంపేయాలనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పుడే సుభాష్కి కాల్ వస్తుంది. ఇక సుభాష్ అయితే వెంటనే ఆఫీస్ నుంచి పరుగు పరుగున ఆ పెళ్లి దగ్గరికి వస్తాడు. అపర్ణ అపర్ణ అనుకుంటూ గేట్ దగ్గర రాగానే ఏమండి మీరు అనగానే, అపర్ణ చాలా పెద్ద గుడ్ న్యూస్, ఈరోజు మనందరికీ గుడ్ న్యూస్ అని చెప్పి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నారండి అనగానే, నిజానికి రాజ్కి గతాన్ని గుర్తు చేయడానికి ఒక మంచి డాక్టర్ని కలిశాను. ఆ డాక్టర్ మన రాజుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ విని ఆయన రాజ్కి గతాన్ని గుర్తు చేయడానికి ఒక ఇంజెక్షన్ ఉంది, ఆ ఇంజెక్షన్ ఇస్తే చాలు రాజు గతం మొత్తం గుర్తు తెచ్చుకుంటాడని ఇక చెప్పాడు అనగానే, అవునా అండి మీరు చెప్పేది నిజమా అనగానే, అవునా అపర్ణ, ఆయన ఒక 10 నిమిషాల్లో ఇక్కడికి వస్తారు, మనం అందరము కలిసి రాజు దగ్గరే ఉండి ఈ పెళ్ళి ఆపేస్తే చాలు, ఇక రాజుకి గతాన్ని గుర్తు చేసి మనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనగానే ఇక వెంటనే కనకమైతే అమ్మయ్య మొత్తానికి అల్లుడు గారికి గతాన్ని గుర్తు చేయొచ్చు అనమాట, ఏమి ప్రాణానికి ఏమీ గండం లేదనమాట, అయితే సంగతి చెప్తాను, దీని సంగతి ఏం చేస్తానో చూడండి అని చెప్పి, ఇక మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు వదిన గారు, నేను లోపల పెళ్లి కూతుర్ని కలిసి వస్తాను, దాని సంగతి ఏంటో తెలుస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. అప్పుడే అక్కడ ఎదురుగా వైదేహి ఉంటుంది. హలో, మీరు ఆ రోజు హాస్పిటల్లో కలిసిన వాళ్ళే కదా, మీరు ఇక్కడ ఏంటి అనగానే, అంతే అలా ఎలా మర్చిపోయారు, మేము కూడా ఈ మధ్య ఇక్కడికే వచ్చామండి, అమ్మాయి పెళ్లి చేస్తున్నారని తెలిసింది అందుకే వచ్చాను, మీరు పిలవకపోయినా వచ్చాను అని చెప్పి మాటలు కల్పించుకుంటుంది కనకమైతే. అయ్యయ్యో అదేమీ లేదండి, వచ్చారు కదా పెళ్లి వరకు ఉండి ఆశీర్వదించి వెళ్ళండి అనగానే, అలాగే ఖచ్చితంగా ఆశీర్వదిస్తాను కదా అని చెప్పి, ఏమే యామిని, నా అల్లుడికి గతాన్ని పోగొట్టడానికి నువ్వే కదా కారణమయ్యావు, కాబట్టి నీ చేతితోనే అల్లుడు గారికి గతాన్ని గుర్తు చేసేలాగా చేస్తాను. ఏ కళ్ళతో అయితే కావ్య జీవితాన్ని నాశనం చేసి ఆనందపడుతున్నావో అదే కళ్ళల్లోంచి రక్తం వచ్చేలాగా చేస్తాను, చెప్తానుండి నీ సంగతి అని చెప్పి, అమ్మాయి ఈ అమ్మాయి కదా మీ అమ్మాయి అనగానే, అవును ఆ రోజు మీకు పరిచయం చేయాలనుకుంటే మీరు వెళ్ళిపోయారు అని చెప్పి పరిచయం చేస్తుంది. ఎవరు అమ్మా అని చెప్పి అనగానే, చాలా మంచివారు, హాస్పిటల్లో పరిచయం అయ్యారు అని చెప్పి పరిచయాలు మొత్తం కూడా అయిపోతాయి. ఇక వెంటనే అక్కడ ఉన్న చీరని కాస్త తీసుకొని కత్తెరతో కట్ చేసి పడేస్తుంది ఇక కనకమైతే.
పెళ్లి పట్టు చీర చాలా బాగుంది, ఇది కట్టుకొని కళ్యాణ మండపం మీద కూర్చుంటే అందరూ మిమ్మల్నే చూస్తారు, ఎందుకంటే అంత అందంగా ఉన్నావు కాబట్టి అని చెప్పి ఇక కత్తెరతో చీరని చింపేసి నెమ్మదిగా పెట్టేస్తుంది. ఇక ఒకవైపు పూల చెడను కూడా చిందరవందరగా చేసేసి అక్కడ పడేస్తుంది. ఆ రకంగా యామినికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువుని కూడా పాడు చేస్తుంది కనకమైతే. ఇక మొత్తానికైతే ఇక రాజ్కి మనసులో కావ్యని పెట్టుకొని యామినిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని తన మనసులో ఉన్న మాటని కావ్యకి చెప్పడంతో కావ్య కూడా ఏదో ఒక రకంగా చేసి పెళ్ళి ఆపేయాలి, ఆయనకి గతం గుర్తు రాకూడదు, అలా అని చెప్పి ఆయనకి ఏమీ జరగకూడదు, ఈ యామినితో పెళ్ళి ఆగిపోవాలి భగవంతుడా అని చెప్పి దండం పెట్టుకొని బాధపడుతుంది. ఇక కరెక్ట్గా పెళ్లి టైం ఘట్టానికి ఇక పెళ్లి కూతుర్ని పెళ్లి కుమారుని రమ్మనండి అని చెప్పి బాధపడుకుంటూ అక్షింతలు వేస్తూ ఒకవైపు భయం భయంతో టెన్షన్ టెన్షన్తో పంతులు గారైతే పిలుస్తారు. కరెక్ట్గా ఇద్దరిని పక్క పక్కన కూర్చోపెట్టి మంగళసూత్రాలను తీసుకొచ్చి రాజ్ చేతికి ఇచ్చి, బాబు ఈ మంగళసూత్రాలు దండం పెట్టుకో బాబు అని చెప్పి కళ్ళకి అద్దుకున్నాక ఇక యామిని అయితే కావ్య వంక చూస్తూ ఉంటుంది. ఇక ఆల్రెడీ ఇక యామిని మనసులో అయితే రాజ్ తనకి పెళ్లి చేసేసుకుంటాడని పూర్తిగా డిసైడ్ అయిపోవడం వల్ల అలానే చూస్తూ కావ్యకి ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. చూసావు కదా నీ భర్తని నా భర్తగా ఎలా చేసుకుంటున్నానో అన్నట్టుగా చూస్తూ ఉంటే కావ్య మనసులో ఆ బ్రహ్మదేవుడే నా పెళ్లి చేశాడు, నాకు ఈయనకి భార్యనవుతానని నా నుదుటిన ఆ రోజే రాశాడు, అలాంటి ఆ బ్రహ్మదేవుడు మా బ్రహ్మముడి అంత ఈజీగా విడిచిపెట్టడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఎంతలోనే పంతులు గారు ఒక్కసారిగా, పంతులు గారు ముహూర్తం టైం అవుతుంది, తాళి కట్టించండి అని చెప్పి వైదేహి అనే లోపలే ఇక పంతులు గారు అయితే ఒక్క నిమిషంలో కిందకు పడతాడు. కళ్ళు తిరిగిపోయి ఇక కింద పడిపోయినట్టుగా యాక్టింగ్ అయితే అదరగొడతాడు. ఇక ఒక్కసారిగా రాజ్ పంతులు గారు ఏమైంది ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే, బాబు ఇక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఏమైంది అని చెప్పి వైదేహి తల్లిదండ్రులు వస్తారు. ఇక వెంటనే రాజు అయితే మంగళసూత్రాన్ని గొలుసుని మెల్లగా పక్కన జేబులో వేసుకొని ఏమైంది ఏమో అనగానే యామిని ఒక్కసారిగా ఏయ్ పంతులు ఏమైంది అనగానే ఇక కళ్ళు అయితే తెరిచిన కళ్ళు మూసిన కళ్ళు తెరవడు, అలానే మొద్దుబారిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న పేరెంట్ కళ్ళు అందరూ కూడా అయ్యయ్యో పంతులు గారు పాడెక్కేశారు, చచ్చిపోయినట్టున్నాడు, పంతులు గారికి గుండె జబ్బు వచ్చినట్టుంది, హార్ట్ అటాక్ వచ్చినట్టుంది అని చెప్పి ఇక మోసుకుంటూ బయటకు తీసుకొస్తారు. ఏయ్ ఆగు ఆగు, పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇలా మధ్యలోనే పుట్టుకుమంటావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటే ఆగు, చచ్చిపోయిన మనిషిని ఎన్నిసార్లు చంపుతావు? పాపం పంతులు గారు ఏమని ముహూర్తం పెట్టారో ఏంటో, నీ పెళ్లికి వచ్చి పంతులు గారే పుట్టుకోమన్నాడు. ఏమి జాతకమమ్మా, మహత్త జాతకము నీది. అక్కడ చూస్తే పందిరి రాట విరిగిపోయింది, ఇక్కడ చూస్తే చిరిగిపోయిన చీర, పెళ్లి చీర కట్టుకొని ఇటు మాసిపోయిన పువ్వులు పూల జడగా కట్టుకొని వచ్చి కూర్చున్నావు. అసలు నిన్ను చూస్తుంటే పెళ్లి కూతురులాగా అనిపించట్లేదు, ఏదో దెయ్యంలాగా అనిపిస్తున్నావు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ తలకొక మాట అంటూ ఉంటారు. ఒక్కసారిగా నోటి వెంట మాట రాదు ఇక యామినికైతే. ఇక అందరూ కూడా చూస్తూ ఉండగా రాజైతే ఇక వెంటనే కూడా, యామిని ఈ పెళ్లిలో ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు ఈ పెళ్లి మనకి అవసరం లేదు, ఈ పెళ్లి కాకపోతే మరొకసారి చేసుకోవచ్చు అని అక్కడి నుంచి రాజ్ అయితే లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగు రాజ్, మరొకసారి చేసుకోవడానికి ఏముంది? పెళ్ళిళ్ళన్నీ పంతుల్లే చేస్తున్నారా ఏంటి? నువ్వు ఆ తాళి తీసుకొచ్చి నా మెడలో కట్టు, లేదంటేనా అనగానే రాజ్కి ఒక్కసారిగా షాక్ అవుతాడు. లేదంటే అనగానే, లేదంటే ఇంకా ఏమీ లేదు, నేను చచ్చిపోతాను, ఆ తర్వాత నువ్వు ఏడుస్తూ కూర్చుంటావు అని చెప్పి ఇక తన నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. అప్పుడే ఇక కావ్య అన్న మాటలు రాజ్కి గుర్తుకొస్తాయి. ప్రేమ అనేది మన మనసులో ఉన్న అమ్మాయి మీద తప్పించి వాళ్ళు చచ్చిపోతారనో బెదిరించారనో తాళిని కట్టకూడదు అని చెప్పి ఇక రాజ్తో చెప్పిన మాటలు ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని, ఏంటి ఆమెని బెదిరిస్తున్నావా? నా మనసులో ఉన్న అమ్మాయి కంటే కూడా నాకు ఎవరు ఎక్కువ కాదు. ఈరోజు నీ గురించి నేను ఈ పెళ్లి చేసుకుంటే జీవితాంతం ఏడుస్తాను. నా మనసులో కళావతి ఉంది, కళావతికే నేను దక్కాలి, కళావతి మెడలోనే నేను తాళిని కట్టాలి అనగానే ఒక్కసారిగా యామిని, ఏం మాట్లాడుతున్నావు బావా? నన్ను పెళ్లి చేసుకుంటానని ఎంగేజ్మెంట్ చేసుకొని ఇప్పుడు పెళ్లి వరకు పీటల వరకు వచ్చిన పెళ్లిని ఆపేసి కళావతిని ప్రేమిస్తున్నానని నా దగ్గరే చెప్తున్నావేంటి? అసలు ఆ కళావతికి క్యారెక్టరే లేదు, అసలు ఆ కుటుంబానికే లేదు. వాళ్ళందరూ కలిసి నిన్ను మోసం చేశారు. ఒక పెళ్లి చేసుకొని పెళ్లి ఉన్న భర్తతో కాపురం చేస్తూ ఇటు నిన్ను మెయింటైన్ చేస్తుంది కళావతి అసలు అనగానే చాచి చంపకేసి కొడతాడు రాజైతే. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని అయితే. ఇక కావ్య వెంటనే, ఏమండి మిమ్మల్ని మీరు రెస్ట్ తీసుకోండి అనగానే, కళావతి నాకు అడ్డు తప్పుకో, నా జీవితంలో ఒకే ఒక్కసారి పెళ్లి జరగాలి, ఆ పెళ్ళి నీతోనే అవ్వాలి, ఇక నేను ఎవ్వరి మెడలో తాళి కట్టలేను, కట్టను అని చెప్పి ఇక అంటూ అంటూ ఒక్కసారిగా కింద పడిపోతాడు. రాజ్ ఆ రకంగా అవడానికి కారణం ఇక యామినినేమో అనని యామిని బావా బావా అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య, నోరుమొయ్, ఏంటి బావా? ఆయన నా భర్త, నా భర్త యామిని, ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయింది. ఇటు ఆయనకు కూడా నువ్వంటే ఇష్టం లేదని తేలిపోయింది. నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది. లేదంటే అనగానే, ఏంటి లేదంటే? మీ ఆయనకి గతాన్ని గుర్తు చేస్తావా? నువ్వు గుర్తు చేయకపోయినా నేను చేస్తాను. రాజు నన్ను ఎలాగో పెళ్లి చేసుకుని అంటున్నాడు కాబట్టి, నీ మెడలో తాళిని కడతానంటున్నాడు కాబట్టి, నీ క్యారెక్టర్ కూడా బాగాలేదన్నా కూడా నేను నమ్ముతున్నాడు కాబట్టి నేను రాజ్కి గతాన్ని గుర్తు చేసి తీరుతాను. అప్పుడు స్ట్రెస్ ఫీల్ అయి నరాలు పేలి చచ్చిపోతాడు. రాజ్ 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 లే రాజ్ లెగు అని చెప్పి ఇక యామిని రివర్స్ డ్రామా మొదలు పెడుతుంది. ఆల్రెడీ ఇక కావ్య, సుభాష్, కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి డాక్టర్ చేత రాజ్కి ఇంజెక్షన్ అయితే ఇప్పిస్తారు. ఆ ఇంజెక్షన్ వల్లే రాజ్ పెళ్లి పీటల మీద యామినిని ఇక రివర్స్లో చంప పగలకొట్టి కళ్ళు తిరిగి పడిపోతాడు. అది తెలియక యామిని ఇక పిచ్చిదానిలాగా లెగు రాజ్ లెగు, నువ్వు దుగ్గిరాల రాజువే అని చెప్పి కావ్య వాళ్ళని భయపెట్టడానికి డ్రామా వేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఎస్ నేను దుగ్గిరాల స్వరాజ్ని అని చెప్పి రాజ్ కళ్ళు తెరుస్తాడు. దెబ్బకి కావ్య ఏవండి అనగానే, కళావతి నువ్వంతా బాగానే ఉన్నావు కదా, ఈ రాక్షసి నిన్నేమీ చేయలేదు కదా, దీన్ని దీన్ని అని చెప్పి గొంతు పట్టుకోగానే యామిని తల్లిదండ్రులు బాబు బాబు ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేస్తున్నానా, మీరందరూ కలిసి నన్ను బాధ పెడుతూ నా జీవితాంతం మీ అమ్మాయికి నన్నిచ్చి పెళ్లి చేయాలని చాలా పెద్ద ప్లాన్ వేశారు కదా, మరి ఆ ప్లాన్ని నేను తిప్పి కొట్టాలి కదా. నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నా జీవితంలో కళావతికి తప్ప వేరొక అమ్మాయికి స్థానమే లేదు. అలాంటిది ఈ బ్రహ్మరాక్షసి మెడలో నేను మూడు ముళ్ళేస్తానని ఎలా అనుకుంటారు? అసలు దీన్ని చూస్తుంటేనే నాకు తేళ్లు జర్రులు పాకినంత కక్ష. ఎందుకంటే ఇది ఆడదే కాదు, ఆడ జన్మ ఎత్తిన ఒక దెయ్యం అని చెప్పి రాజు అయితే బాగా తిడతాడు. ఒక్కసారిగా కావ్య అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అక్కడే ఉన్న అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ అనగానే, మమ్మీ డాడీ మీ అందరినీ మిస్ చేశాను. నిజానికి మీ అందరూ ఉన్నా కూడా లేనట్టుగా ఒంటరి వాళ్ళలాగా అనాథ పక్షిలాగా వీళ్ళింట్లో ఉన్నాను. కానీ వీళ్ళందరూ నాతో ఆడుకున్నారు మమ్మీ. నా గతం మర్చిపోయానని తెలుసుకొని నన్ను ఒక ఒంటరి వాళ్ళలాగా చేసి వీళ్ళ ఇంట్లో ఉంచుకొని మీకు దూరం చేయాలని చూశారు. కానీ ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు. అందుకే ఈరోజు నాకు గతాన్ని గుర్తు చేశాడు. ఇదిగో యామిని, ఈ క్షణం నాకు గతం గుర్తుకు వచ్చిందని కాదు, గుర్తుకు రాకపోయినా నా మనసులో నేను నిన్ను పెళ్లి చేసుకోను, కళావతినే పెళ్లి చేసుకుంటానని నేను పెళ్లి పీటల మీద కూర్చున్నాను. నువ్వు అనుకోవచ్చు పంతులు గారు కళ్ళు తిరిగి పడిపోయారు, అందుకనే పెళ్ళి ఆపేశారేమో అని నువ్వు అనుకోవచ్చు. కానీ పంతులు గారికి నేను నిమ్మరసంలో నిద్ర టాబ్లెట్లు కల్పించాను, అందుకే పంతులు గారు పడిపోయారు. నీకు ఒక విషయం తెలుసా, పంతులు గారు చనిపోలేదు, నేనే అలా చనిపోయారన్నట్టుగా చెప్పమన్నాను. ఇప్పుడేమంటావు? నాకు ఈ జన్మలో కాదు ఏడేడు జన్మలకు కూడా కళావతి నా భార్య, నువ్వు ఎప్పుడు నాకు ఎనిమివే అని చెప్పి ఇక కళ్యాణ మండపం నుంచి మెడబెట్టుకొని ఒక్క తోపు తోస్తాడు. దెబ్బకి కింద పడుతుంది యామిని. కళావతి రా అని చెప్పి ఇక పీటల మీద కావ్యని కూర్చోపెట్టుకుని మాంగళ్య సూత్రం తీసి కావ్య మెడలో కడతాడు. ఒక్కసారిగా యామిని పిచ్చిదైపోతుంది. వాళ్ళిద్దరూ అలా పెళ్లి చేసుకుని దండలు మార్చుకుంటూ దుగ్గిరాల కుటుంబం ఆశీర్వదిస్తూ అక్షంతలు వేస్తూ ఉంటే రగిలిపోతున్న యామిని అయితే ఒక్కసారిగా పెద్ద పెద్ద పిచ్చి కేకలు వేస్తూ ఈ పెళ్లి జరగదు, జరగడానికి వీల్లేదు అని చెప్పి పిచ్చిదానిలాగా అరుపులు కేకలు అరుస్తూ ఉంటుంది. మరొక పక్క ఇక యామిని తల్లిదండ్రులు ఈ టైంలో గనక దీన్ని వదిలేస్తే ఇది చనిపోయినా చనిపోతుంది, లేదంటే ఎవరినైనా ఏదన్నా చేస్తుందండి, పదండి దాన్ని తీసుకొని వెళ్ళిపోదాం, ఈ టైంలో ఇక మనం ఇక్కడ ఉన్నా కరెక్ట్ కాదు, పదండి, మనం చేసిన తప్పుకి మనం ఎప్పటికీ బాధపడేలాగా ఆ దేవుడు మనల్ని చేశాడు, దీనికి పిచ్చి తీసుకొచ్చాడు అని చెప్పి యామిని తల్లిదండ్రులు ఇద్దరూ బోరున ఏడుస్తూ యామినిని పట్టుకొని బయటకు వెళ్ళిపోతారు. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం అందరూ కలిసి కావ్యరాజుకి మరొకసారి చక్కగా పెళ్లి చేస్తారు. కావ్య ఇక మంగళసూత్రం కట్టిన మరుక్షణం రాజ్ కాలుకి దండం పెడుతూ ఉంటే, లేదు కళావతి, నీ స్థానం అక్కడ కాదు, ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, నువ్వు నన్ను నా దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళవు, నువ్వు ఎప్పుడూ నాలోనే ఏకమై ఉంటావు కళావతి అని చెప్పి కావ్యని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఇక మొత్తానికైతే ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇక రుద్రాణి ఇక రూములో అయితే కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. వామ్మో, ఎవరూ లేరా, ఎవరూ లేరా, ఆకలేస్తుంది, దప్పికేస్తుంది, డోరు తీయండి, డోరు తీయండి అని చెప్పి అలమటిచ్చిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు తీస్తుంది ఇక స్వప్న డోర్ అయితే. ఒక్కసారిగా ఒసేయ్, బయటే ఉండి మమ్మల్ని లాకేస్తావా, నీకెంత ధైర్యం, నాకు దాహం వేస్తుంది, ఆకలేస్తుంది అని చెప్పి ఇద్దరు అల్లాడిపోతారు. చూసారా, ఒక 3 గంటల పాటు రూములో ఉండేసరికి అల్లాడిపోయారు. అంటే మీ జీవితంలో మీరు ఎంత హ్యాపీగా ఎంత మంచి కాస్ట్లీ చీర కట్టుకొని ఇంత మంచి కారుల్లో తిరుగుతున్నారు అంటే అది తాతయ్య పెట్టిన భిక్ష. అది గుర్తు తెచ్చుకోకుండా ఆ తాతయ్య ఇంట్లో మనవడిని రాజునే ఏకంగా రాజు జీవితాన్నే పాడు చేయాలని చూస్తారా? అసలు మీరు మనుషులేనా అనగానే ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే స్వప్న అని చెప్పి రాహుల్ అనగానే చాచి చంపవేసి కొడుతుంది. మొగుడినని కూడా చూడకుండా నన్నే కొడతావా అనగానే చీ ఆపు, నువ్వేం మొగుడివి, ఒక్క రూపాయి కూడా ఒక రోజైనా తెచ్చావా?
ఎప్పుడు చూసినా ఇంట్లో పడి తింటూ ఇంట్లోనే ఉంటూ ఇటు నన్ను ఏ రోజైనా సంతోషపెట్టావా? అంతెందుకు, నువ్వు నా నగలను తీసుకుని వెళ్ళి గిల్ట్ నగలు చేయించి ఇంట్లో పెట్టావు. ఆ నగలన్నీ తీసుకెళ్ళి నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చుకున్నావు. ఈ విషయాలన్నీ నా దగ్గర దాచేసి నా దగ్గర శ్రీరామచంద్రుల్లాగా మాట్లాడుతున్నావు. నిన్నేం చెయ్యాలి అనగానే ఇక రుద్రాణి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దుగ్గిరాల కుటుంబం రాజ్, కావ్య అందరూ కూడా వస్తారు. రాహుల్ని నిలదీస్తూ ఉన్న స్వప్నని చూసి, ఏమైందమ్మా స్వప్న అనగానే, ఏమీ లేదు తాతయ్య, కానీ నా భర్త కొన్ని విషయాల్లో చాలా తప్పులు చేస్తున్నాడు. ఆ తప్పులన్నీ కూడా ఈరోజు మీ కళ్ళ ముందు పెడతాను అనగానే, స్వప్న స్వప్న ప్లీజ్ స్వప్న అని చెప్పి రెండు కాళ్ళు పట్టుకుంటాడు రాహుల్ అయితే. స్వప్న, నేను ఆ బుద్ధి గడ్డి తిని ఆ పని చేస్తాను, నేను మారిపోతాను, నేను మారిపోతాను స్వప్న అని చెప్పి రెండు కాళ్ళు పట్టుకుంటాడు. ఇక మమ్మీ నువ్వు కూడా స్వప్న కాళ్ళు పట్టుకో, లేదంటే ఖచ్చితంగా ఏవేవో రికార్డులు చేసే ఉండొచ్చు. నిన్ను కూడా అందరి ముందు దోషం చేస్తే ఇద్దరం కూడా రోడ్డు మీద తినాలి. ఇప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి రాజ్కావ్యని ఆశీర్వదించి కొన్ని రోజులు మంచిగా ఉన్నట్టు నటిద్దాం మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని చెప్పి ఇక బ్రతిమలాడగానే ఇక వెంటనే రుద్రాణి కూడా, రాజ్, కావ్య మీ ఇద్దరికి పెళ్ళయిందా? ఆ యామినిని సెటిల్ చేసి పంపించేశారా? ఎంతైనా మీ ఇద్దరికి పెళ్లి చేసింది నేనే, అందుకే ఆ బ్రహ్మదేవుడు మిమ్మల్ని వదిలిపెట్టలేదు, మిమ్మల్ని ఇద్దరిని కలిపాడు అని చెప్పి రుద్రాణి మాట మార్చేస్తుంది. ఇక రాహుల్ అలా కాళ్ళు పట్టుకుని ఏడ్చేసరికి స్వప్న కూడా ఇక మాట మార్చేసి, ఏమీ లేదు తాతయ్య, వీళ్ళిద్దరికీ ఇక రూములో నుంచి బయటకు రాగానే ఆకలి నీరు అని చెప్పి ఒకటే తిరుగుతూ ఉంటే వాళ్ళిద్దరికీ ఇక మీ ఇద్దరికి ఎప్పుడు కూడా కష్టం తెలియదని చెప్తున్నాను అని చెప్పి మాట మార్చేస్తుంది. మొత్తానికైతే రాజ్ కావ్య చక్కగా దుగ్గిరాల ఇంటికి వచ్చేసి కొత్త జంటగా ఇద్దరు అడుగు పెడతారు. అపర్ణ అయితే ఆరతి పల్లెంతో దిష్టి తీసి, నా కొడుకు కోడలు ఎవరి కళ్ళు పడకుండా చక్కగా పిల్లా పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక యామిని అయితే పిచ్చిదానిలాగా ఇక పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ అవుతుంది. ఇక ఒకవైపు రుద్రాణి మంచిగానే ఉంటూ ఇంట్లో ఉంటూ మరొక కొత్త ప్లాన్లు వేస్తూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఇక మీరు నచ్చినట్లయితే ఈ చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Bye friends.